హల్లెలూయా. యేసునామమునకి మహిమ ఘనత కలుగును గాక. లూక సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఒకటవ వచనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయన మృతుల్లో నుండి లేచిన తర్వాత శిష్యులకు కనిపిస్తాడు. వారు ఒక ఇంటిలో ఉన్నప్పుడు మరి యేసుక్రీస్తు చనిపోయాడు, మరి ఆయన తిరిగి లేచాడు, తిరిగి లేస్తాడు అనేది విషయము వారు నమ్మటం లేదు. కానీ చనిపోయాడు, ఆయన మనతో ఉన్నప్పుడు బాగుండేది, ఇప్పటికీ ఉంటే బాగుండు అనుకుంటున్నాడు అనుకుంటున్నారు. అయితే యేసు ప్రభు వారితో చెప్పిన మాట, ఆ లేఖనములు, ప్రవక్తలు చెప్పిన మాటలు మర్చిపోతున్నారు. ఆయన మూడో దినాన్న తిరిగి లేస్తాడని యేసు ప్రభువే చాలాసార్లు మరి తన శిష్యులతో చెప్పాడు. మనిషి కుమారుడు శ్రమపరచబడతాడు, అన్యజనుల చేత చంపబడి తర్వాత మూడో దినంలో తిరిగి లేచునని రాయబడింది. అయితే వాక్యంలో అక్కడేమో రాయబడి ఉంటుందంట, అది వారి కన్నులకు మరుగు చేయబడినని రాయబడి ఉంటుంది. అంటే అది వారికి అది కను దానిని గ్రహించే శక్తి అప్పటికి ప్రభు వారికి ఇవ్వలేదు. కానీ గ్రహించకపోయినా మరి మాట నమ్మాలనేది దేవుడు కోరుతాడు. విశ్వాసము, దేవుడు వాక్యం ఏ విధంగా ఉంది కాబట్టి దానిని మనం విశ్వసించాలి. దానికి ప్రూఫ్ ప్రూఫ్ ఏంటి, అది ఏ విధంగా జరుగుతుంది అని మనం హేతుబద్ధంగా ఆలోచిస్తే దాని ద్వారా మనం ఆ దేవుని యొక్క ఆ మహిమను, దేవుని యొక్క అద్భుతాన్ని మనం చూడలేం. కానీ ఆయన చెప్పాడు, ఆయన చెప్పిన మాట ప్రకారం జరుగుతుంది అని ఒక నమ్మకం మనం వచ్చినట్లయితే మనము దేవుని విషయంలో అంత జ్ఞానము, అంత భక్తి, మరి అంత గొప్ప మరి లేఖనం గ్రహించే శక్తి లేకపోయినా మరి దేవుని మాట విని ఆయన విశ్వాసం ఉంచితే చాలు, మన యొక్క రోగములు స్వస్థపరచబడతాయి. యేసు నామమున మరి నాకు స్వస్థత వస్తుంది, నా యొక్క వ్యాధి, నా రోగమును ఆయన స్వస్థపరుస్తాడు. ఇంకా నాకున్న ఆ యొక్క ప్రతి విధమైన ఆ శ్రమ నుండి మరి ఈ యొక్క కష్టములో నుండి బయటికి రావడం అసాధ్యమని నీకు కూడా తెలుసు, అనేకులు నీకు చెప్పి ఉండొచ్చు. అయితే యేసు మీద ఆధారపడి మరి ఆయనకు సమస్తము సాధ్యమని రాయబడింది కదా. మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, మరి మీకు అసాధ్యమైనది ఏదీ లేదు అనే వాక్యంలో రాయబడింది. ఇంకా ఆ కొండను చూసి నీవు ఎత్తబడి సముద్రంలో పడమని ప్రార్థిస్తే అలా జరుగుతుంది అంటాడు. ఇంకా కొన్ని ఉదాహరణలు యేసు ప్రభు తెలియజేస్తాడు. అంటే విశ్వాసం బట్టి మరి దేవుని నమ్మిన ఎడల ప్రార్థిస్తే తప్పకుండా ఆ వ్యక్తి మరి ఒక విడుదల అనేది చూస్తాడు అని యేసు ప్రభు తెలియజేశాడు. అయితే శిష్యులైతే దేవుని మాట నమ్మటం లేదు, మరి ఎవరు వచ్చి చెప్పినా నమ్మటం లేదు. ఆ సమాధి యొద్దకు ఆదివారమునే తెల్లవారుచుండగా కొంతమంది స్త్రీలు వెళ్ళారు. వారు కూడా దేనికి వెళ్ళారు? యేసు ప్రభు చెప్పాడు కదా లేస్తాడని. కాబట్టి మరి ఆయన లేచే ఉంటాడు. ఒకవేళ మనం సమాధి చూద్దాం, అక్కడ ఖాళీ సమాధి ఉంటే ఆయన లేచినట్టే అని అనుకోలేదు. కానీ ఆయన ఖాళీ సమాధి చూసి ఏమనుకుంటారంటే, యేసు ప్రభు లేడు ఇక్కడ, మరి ఆయనకి సుగంధ ద్రవ్యాలు ఆ చనిపోయిన యేసుకి రాయాలని వచ్చాం కానీ ఆయన కనబడలేదు, ఏమయ్యాడో అని కొంతమంది బాధపడుతున్నారు. మరి ఆయన చెప్పిన లేఖనాలు గ్రహించలేదేంటనే దేవుని దూత కనబడి వారికి చెప్తాది, ఆయన లేచాడు, మీకంటే ముందుగా గలిలయకు వెళ్తాడు, ఆ శిష్యులకు చెప్పండి అని చెప్తాడు. వారు వచ్చి శిష్యులకు చెప్తారు, పేతురుకు చెప్తారు. పేతురు పరిగెత్తుకుని వెళ్ళి చూస్తాడు. అక్కడ చూసినప్పుడు అక్కడ నార బట్టలు చుట్టబడి ఉండడం చూస్తాడు. కానీ అక్కడ సమాధిలో ఖాళీ సమాధి చూస్తాడు. అయినా సరే పేతురు కూడా మరి మరి ఒకవైపు దేవుడంటే భక్తి ఉంది, కానీ మరి ఇది ఎలా జరుగుతుంది, నిజంగా యేసు లేచాడా అని అనుమానంతో ఉన్నారు. మరి అటువంటి సందర్భంలో యేసుక్రీస్తు ప్రభు ఆ శిష్యులందరూ ఒక ఇంటిలో ఉన్నప్పుడు మరి అకస్మాత్తుగా ఆయన వారి మధ్యకు వెళ్ళి ప్రత్యక్షమవుతాడు. మరి ఒకసారి వాళ్ళు చూసినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే, నిజమే యేసు ప్రభు వచ్చాడు, ఆయన లేచాడు తాను చెప్పినట్టు అని అనుకోవట్లేదు. ఏమనుకున్నారంటే అది ఒక భూతము, ఒక ఆత్మని అనుకుంటున్నారు. ఈయన ఆత్మరూపంగా ఉన్నాడు, శరీరం అయితే ఏమైందో తెలియదు అని ఒక సందేహంలో ఉన్నారు. కానీ దేవుని యొక్క మాట అది మనము నమ్మినా నమ్మకపోయినా అది తప్పకుండా నెరవేర్ నెరవేర్చబడుతుంది, అది జరుగుతుంది. అయితే మనలో ఉన్న అవిశ్వాసమును బట్టి మనము ఆ దేవుణ్ణి మనం మరి దేవుని ఘనపరచలేని వారుగా ఉంటాము, అవిశ్వాసులుగా ఉంటాము దేవుని దృష్టిలో. మనం దేవుని దృష్టిలో అవిశ్వాసులుగా, మరి దేవుడి ఈ ఈ విధమైన కార్యం చేయలేడు, ఈ విధమైన స్వస్థత చేయలేడని కొన్నిసార్లు మనం అనుకుంటాం. కానీ ఆయన ప్రతి వ్యాధిని స్వస్థపరచగలడు. అయితే నీలో ఉన్న ఆ యొక్క ఆ బలహీనత, అవిశ్వాసము, నీలో ఉన్న ఆ మార్పు లేని మనసును బట్టి కొన్నిసార్లు నీవు ఆ వ్యాధితోనే అనేక సంవత్సరాలు బ్రతుకుతావు. వ్యాధితోనే మరి నీవు, ఎందుకంటే నీవు ఆ నీతి మార్గంలో నడవడానికి ఇష్టం ఉండదు కాబట్టి ఆ చివరికి వ్యాధితోనే మరణిస్తావు. హల్లెలూయా. కాబట్టి యేసు ప్రభు దృష్టిలో మరి ఆయన నిన్ను పరిశుద్ధుడిగా, ఆరోగ్యమైన వ్యక్తిగా చేయాలనేది దేవుని ఆలోచన. ఇది ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు శిష్యులకు కనిపించినప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు ఇది భూతము, నిజంగా యేసు ప్రభు అయితే ఎలాగ ఆయన చనిపోయాడు కదా, మరి ఆయన కాదేమో అనుకుంటున్నారు.
అప్పటికి యేసు ప్రభు చెప్తాడు, ఇంకా మన భూతానికి దయ్యానికి అలాగే అదేవిధంగా బ్రతికున్న మనిషికి తేడా ఏంటి, వాళ్ళు ఎలాగుంటారు, దయ్యం ఎలా ఉంటుంది, మరి బ్రతికున్న మనిషి ఏ విధంగా ఉంటాడు అని ఆయన చెప్తాడు. చెప్పి మీరు అనుకున్నట్టు నేను భూతమును కాను, నేను మీ యొక్క యేసుని, మరి మీకు దేవుని మార్గము బోధించిన యేసుని, చనిపోయి తిరిగి లేచాను. మీరు అనుకున్నట్టు భూతానికి మరి నాకున్నట్టుగా కాళ్ళు చేతులు ఉండవు, అది ఆత్మే అంతే. అయితే మీరు వచ్చి నన్ను ముట్టుకోండి అంటాడు. నా చేతులను నా పాదములు ముట్టుకొని చూడండి. ఎందుకంటే చేతులకు యేసుప్రభు చేతుల్లో ఆయన మేకులు కొట్టి సిలువకు మేకులు కొట్టారు. ఆ మేకులు గుర్తులు ఉంటాయి, ఆ కాళ్ళు దగ్గర మేకులు గుర్తులు ఉంటాయి, ఇంకా పక్కలో బల్లెం పోటు ఉంటుంది. కాబట్టి మీరు వచ్చి నన్ను ముట్టుకొని చూడండి అంటాడు. ఇంత విధంగా దేవుడు వారికి అర్థమైనట్లు వారికి తనను తాను రుజువు చేసుకుంటున్నాడు. హల్లెలూయా. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు తనను ప్రేమించే వారిని, తను ఎవరైనా ప్రేమించి తన వాళ్ళని మరి వారితో తన యొక్క చిత్తము, తన యొక్క పని నెరవేర్చుకోవాలి, జరిగించాలనుకున్నప్పుడు మరి వాళ్ళు కొన్నిసార్లు బలహీనులైన అవిశ్వాసంగా ఉన్న దేవుడు వారిని బలపరిచి మరి వారిలో మరి మీకు నేను చేయబోయే కార్యం ఇది, నేను ఎల్లప్పుడూ మీతో ఉంటాను, మరి మీ యొక్క దర్శనము మీ యొక్క ఆలోచన నేను నెరవేరుస్తానని మరి యేసు ప్రభు అటువంటి వారితో అలాగే మనతో కూడా మనలో కూడా ఆయన బలపరిచేవారుగా ఉన్నాడు.
ఈ తప్లీ కొంచెం కడిగి గ్లాసులే.
మనము దేవుని యందు మరి ఆయన చూపిన దర్శనం కానీ ఆయన చెప్పిన మాట కానీ అది తప్పకుండా నెరవేరే సమయం వస్తుంది. హల్లెలూయా. అలాగే యేసుక్రీస్తు చెప్తాడు, నేను సజీవుడిగా లేచానని. అయినా వాళ్ళు ఆయన సంతోషంతో ఉన్నారు, ఆయన నమ్మకము రావటం లేదు. అవును, నిజంగా నీవు లేచావు, నీవు మాట చెప్పిన జరిగిందని వాళ్ళు దేవుని ఘనపరచడం లేదు. ఆ అవిశ్వాసమైన మనసు వాళ్ళలో ఉంది. అయితే అప్పుడు యేసు ప్రభు ఏం చేస్తున్నాడంటే వారిని అడుగుతాడు, ఇక్కడ ఏమైనా ఉందా అంటే ఇక్కడ ఏదైనా వస్తువు, ఆహారం ఏమైనా తినడానికి ఉందా అంటాడు. అలా అడిగినప్పుడు వాళ్ళు ఇచ్చేది అక్కడ ఒక కాల్చిన చేప ఉంటుందంట. ఆ చేప ముక్క యేసు ప్రభుకి ఇస్తారు. ఆ కాల్చిన చేప ముక్క యేసు ప్రభు తీసుకొని మరి దాన్ని తింటాడు. వాళ్ళ ముందే మరి తినడం జరుగుతుంది. మరి దయ్యములు భూతములు అవి వాటికి పెట్టిన ఆహారం తినవు, అవి అవి అలాగే ఉంటాయి. దయ్యాల పేరు మీద, చనిపోయిన మనుషుల పేరు మీద మరి కొంతమంది ఆ యొక్క వాళ్ళు చేయవలసిన కర్మలు ఆ యొక్క చనిపోయిన వ్యక్తికి చేస్తుంటారు. అయితే ఆ వ్యక్తి చనిపోయిన వ్యక్తి వచ్చి తింటాడని, లేదంటే అక్కడ ఏదో జరుగుతుందని, అక్కడ ఏమి జరగదు. ఆ పక్షులు అవి వచ్చి మరి వాళ్ళు పెట్టిన ఆహారాన్ని తిని వెళ్ళిపోతుంటాయి. కొన్ని జంతువులు తింటూ ఉంటాయి.
హల్లెలూయా. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆయన మరి ఆత్మలో ఉండడం కాదు, శరీరంతో లేచాడు. అయితే ఆయన వారి ముందు దాన్ని తీసుకుని తినడం జరిగింది. మరి ఇంత మరి వారి కోసం యేసు అంతగా వారిని సిద్ధపరుస్తాడు. సందేహంలో ఉన్న వారి సందేహం తీర్చాడు. వారిని వారికి రుజువు చూపించాడు. అలాగా చేసి యేసు ప్రభు తన శిష్యులను సువార్త కొరకు ఏర్పాటు చేసుకుంటాడు. తన బాధ్యతను వారికి ఏ పిలుపు అయితే ఇచ్చాడో అది దాన్ని నెరవేర్చే విధంగా వారిని సిద్ధపరుస్తాడు. అలా యేసుక్రీస్తు ప్రభు మరి అప్పుడు ఇంకా ఏం చేశాడంటే, వారు లేఖనములు గ్రహించినట్లు వారి మనస్సు తెరిచాను అని వ్రాయబడింది. లేఖనములు మరి దేవుని వాక్యములు, దేవుని మర్మాలు గ్రహించాలంటే దేవుని యొక్క శక్తి కావాలి. దేవుని వాక్యం మనం చదువుతాం, కానీ దాని ద్వారా దానిలో జరగబోయేది, దానిలో ఉన్న ఒక ఆ శక్తిని మనం గ్రహించలేము. అందుకే ఫిలిప్పుకు దేవుడు చెప్తాడు, ఆ నపుంసకుడైన ఒక మంత్రి ఐథియోపియా ఇథియోపియా దేశం నుండి వస్తాడు. యెరూషలేమునకు వచ్చి ఆ దేవుని ఆలయం చూస్తాడు. యూదుల ఆలయంలోకి వచ్చి మరి ఆయన మరలా తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు యెషయా గ్రంథం చదువుతాడు. అతనికి అర్థం కాదు, అర్థం కావట్లేదని దేవునికి తెలిసింది. కాబట్టి ఫిలిప్పుకు చెప్తాడు, నువ్వు వెళ్ళు, అతనితో మాట్లాడు. ఆ రథం మీద ఉన్న వ్యక్తితో మాట్లాడినప్పుడు అతడు ఫిలిప్పు వెళ్ళి దేవుని ఆత్మ ఫిలిప్పును తీసుకొని వెళ్ళిపోద్ది గాజా వైపు ఆ యొక్క ఇథియోపియా దేశస్తులు వెళ్ళినప్పుడు అక్కడ అతన్ని కలుసుకుని, నువ్వు చదివింది గ్రహిస్తున్నావు అంటాడు. మరి దారి చూపాల, ఎవరైనా దారి చూపకపోతే నేను ఎలా గ్రహిస్తానంటాడు. అప్పుడు ఫిలిప్పు తనలో ఉన్న దేవుని ఆత్మతో, దేవుని శక్తితో మరి వాటిని వివరించి చెప్తాడు. నజరేయుడైన యేసు ప్రభు ఆయనే, ఆయన కొరకే ఈ వాక్యం రాయబడింది. వధకు తేబడిన గొర్రె అది మౌనంగా ఉంది. మరి వధకు మరి అది ఆ గొర్రె పిల్లకు న్యాయం దొరకలేదు అని అదే విధంగా బలైపోయింది. అన్యాయంగా మరి యేసు ప్రభు శిక్షించబడి చనిపోయాడు. చనిపోయి తర్వాత ఆయన తిరిగి లేచాడని మరి ఆత్మ ద్వారా, దేవుని జ్ఞానం ద్వారా ఫిలిప్పు ఆ ఇథియోపియా దేశస్తుడు చెప్పినప్పుడు అతడు మరి బాప్తీసం తీసుకోవడం జరిగింది. హల్లెలూయా. కాబట్టి లేఖనాలు గ్రహించే శక్తి మరి దేవుని ద్వారా కలుగుతుంది. దేవుని ఆరాధించే దేవుని ఆత్మ కలిగిన వారికి ఆ లేఖనములు, దైవవాక్యము, మరి దేవుని యొక్క దర్శనములు గ్రహించే మరి మనస్సు, అటువంటి శక్తి యేసు నామములో కలుగుతుంది. కాబట్టి మనము దేవుని యొక్క ఆత్మ కొరకు, దైవ శక్తి కొరకు ప్రార్థించాలి. అప్పుడు దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క మనం చదివిన వాక్యము, ఆ దేవుని యొక్క సువార్త అంటే ఏంటి, ఈ విధంగా దేవుని యొక్క ప్రణాళిక అంటే ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకో తెలుసుకోగలము. కాబట్టి దైవ దైవశక్తి కొరకు మనం ప్రార్థిద్దాం. యేసు ప్రభు ఎప్పుడైతే శిష్యులకు ఆ లేఖనాన్ని గ్రహించే మనసు ఇచ్చాడో తర్వాత నుండి వారు మరి ఆ ఆ కాలంలో ఉన్న పండితుల కంటే, ధర్మశాస్త్ర ఉపదేశకుల కంటే గొప్పగా దేవుని యొక్క వాక్యాన్ని అందించారు. దేవుని మర్మాలు తెలియజేసిన ఆ వినిన ప్రధాన యాజకులు, శాస్త్రులు ఆశ్చర్యపడ్డారు. వీరికి దేవుని జ్ఞానము మరి ఇంతగా మనలా చదువుకోలేదు, కానీ ఇంత గొప్పగా మరి మనకంటే బాగా అర్థమైనట్టు వాళ్ళు తెలియజేస్తున్నారు అని ఆశ్చర్యపడ్డారు. దేవుని యొక్క ఆత్మతో శిష్యులు నింపబడ్డారు. హల్లెలూయా. కాబట్టి మనము దేవుని యొక్క పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మరి మనలో ఉన్న అవిశ్వాసం, మనలో ఉన్న భయములన్నిటి నుండి మనం విడుదల పొందగలం. ఆ దేవుని యొక్క వాగ్దానములు, ఆ యేసు ప్రభు యొక్క మాటలు, వాటిని విని మనం గ్రహించగలము. మరి దేవుని యందు మనం విశ్వాసం కలిగి ఉంటాము. ఆ అవిశ్వాసులుగా మనం జీవించము, కానీ పిరికివారుగా జీవించము. అవిశ్వాసులుగా జీవిస్తే ఏమవుతుంది? మనం ఆపద శ్రమ కలిగినప్పుడు ఆ శోధనలో నుండి బయటికి రాలేము. మరి అవిశ్వాసులుగా ఉండకూడదని యేసు ప్రభు చాలాసార్లు శిష్యులను గద్దిస్తారు. ఆయన ఒకసారి సముద్ర ప్రయాణం చేసినప్పుడు మరి ఆ వాళ్ళు ప్రయాణిస్తున్న వాడ మీద అలలు వస్తాయి. ఆ నీరుతో అది నింపబడి మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు వారు భయపడతారు. మరి యేసు ప్రభు లేపుతారు, నువ్వే మమ్మల్ని రక్షించు అని. అప్పుడు ఆయన లేచి ఏమంటాడట, శిష్యులతో చెప్తాడు, అవిశ్వాసులారా అంటాడు, అవిశ్వాసంగా ఎంతకాలం ఉంటారు మీరు అని చెప్పి వారిని గద్దించి తర్వాత అప్పుడు గాలిని సముద్రాన్ని గద్దిస్తే ఆ గాలి సముద్రం ఆ పొంగు సముద్రం పొంగు ఆగిపోయింది. కాబట్టి మరి దేవుడు మనలను అపాయములో శ్రమలో కొట్టుకుపోయేవారుగా మనం దేవుని ఆరాధించమని చెప్పడు. అపాయము, శ్రమ అటువంటి పరిస్థితుల నుండి బయటికి రాగలము. అది యేసు యొక్క సహాయంతో జరుగుతుంది. మరి దేవుని యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మీరు అటువంటి శక్తిని పొందుకోవాలని దేవుడు ఆశీస్సులు తెలియజేశాడు, మనకు కూడా తెలియజేస్తున్నాడు. ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు ఆయన చనిపోయిన తర్వాత శిష్యులకు ప్రత్యక్షమై మరి వారిని బలపరిచి వారికి లేఖనాన్ని గ్రహించే మనసు ఇచ్చాడు. మరి తాను ఆత్మను కాదు శరీరంతో లేచానని మరి శిష్యులకు తనను తాను ప్రత్యక్షపరుచుకున్నాడు. కాబట్టి మనము అవిశ్వాసులుగా ఉన్నంత వరకు మరి మనం పిరికివారుగా ఉంటాము. మనం దేనిని ఆ దేవుని యొక్క ఆ శక్తిని మనం చూపించలేము. దేవుని విషయమే మనం సాక్షులుగా ఉండలేము. కాబట్టి మనలో ఉన్న ఆ భయం నుండి మనం నమ్మిన దేవుడు నిజంగా మరి మనకు సహాయం చేయగలడా అనే అవిశ్వాసము, ఆ యొక్క భయము విడిచిపెట్టి మనము కనుక ఒక నీతి మార్గంలో మరి మారు మనసు పొంది జీవించినట్లయితే మరి తప్పకుండా మరి మన యొక్క శత్రువులు మనం జయించేవారుగా ఉంటాం. మనము లోకానికి సాక్షులుగా ఉంటాం. మన ద్వారా అనేకులు మరి దేవుని మార్గం తెలుసుకుంటారు. దేవుని యొక్క రక్షణలోకి మనం అనేకులను ఆ పరలోక రాజ్యాల్లోకి నడిపించగలం. ఈరోజు ప్రార్థించండి. అపొస్తలుల పేతురు, యోహాను శిష్యులకు ఎటువంటి ఆత్మను దేవుడు ఇచ్చాడు, ఎటువంటి మరి దైవజ్ఞానం వారికి ఇచ్చాడు, అటువంటి దైవశక్తి మనకి ఇవ్వగలడు. మరి ఆ పేతురు, యోహాను శిష్యులతో యేసు ప్రభు వారిని బలపరిచి వారితోనే ఉన్నాడు. అలాగే మనల్ని కూడా ఆయన బలపరిచి మరి మన విషయమే కూడా అదే విధమైన సహాయము, అదే ప్రేమను అదే స్నేహాన్ని మనతో కూడా ఆయన చూపి చూపించాలని ఎదురు చూస్తున్నాడు. ఈరోజు ప్రార్థించండి, తప్పకుండా దేవుడు మీకు తన యొక్క సహాయము అందిస్తాడు. ఆమేన్.